సంచార శ్రమజీవులైన వడ్డెరలను దేశంలోని కొన్ని రాష్ట్రాలలో ఎస్సీలుగా, ఎస్టీలుగా పరిగణిస్తున్నట్లుగానే telangana రాష్ట్రంలో కూడా వడ్డెర జాతిని గిరిజన తెగలలో చేర్చాలని, వడ్డెరలకు ప్రత్యేక కార్పొరేషన్ ఏర్పాటు చేయాలని అఖిల భారత వడ్డెర ఓడ్ బోవి బేల్దార్ సంక్షేమ సంఘం రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేసింది. వడ్డెరల రాష్ట్ర సదస్సు బషీర్బాగ్ ప్రెస్ క్లబ్లో జరిగిన సదస్సులో telangana రాష్ట్ర ఎంబీసీ చైర్మన్ జరిపాటి జైపాల్ మాట్లాడుతూ, గత ప్రభుత్వాలలో వడ్డెర్లకు అన్యాయం జరిగిందని, ప్రస్తుతం వడ్డెరలంతా ఐక్యతతో పోరాడి సమస్యలను పరిష్కరించుకోవాలన్నారు. వడ్డెరలకు రాజకీయంగా, ఆర్థికంగా, సామాజికంగా ప్రాధాన్యత ఇచ్చే విధంగా ఇతర సామాజిక వర్గాలకు ఇస్తున్న మాదిరిగా బీమా, రాయితీలు తదితర సదుపాయాలు కల్పించే విషయాలను ముఖ్యమంత్రి మంత్రుల దృష్టికి తీసుకెళ్లి వాటిని సాధించుకునేందుకు తన వంతు కృషి చేస్తానన్నారు.
అది చాలా బాగుంటుంది. గారిది రేపు జరిగే 11వ తారీఖు నాడు మనం అందరం కలిసికట్టుగా మరి ఒక తాటుపై వచ్చినప్పుడు మరి సక్సెస్ చేసినామనుకో, అప్పుడు అనుకుంటే మన పెద్ద ఎత్తున మన జనానికి వెళ్ళి ఆయన కాళ్ళు పట్టుకొని నేను తీసుకొని మనకి ఏదైతే ఏ గవర్నమెంట్ మనకు సహకరిస్తుంది, ఏ గవర్నమెంట్ అన్నం పెడుతుంది మనకు, వాళ్ళతో మనం పని తీసుకోవాలి. కానీ మరి మనం పెట్టేటప్పుడు అది ఇడిచిపెట్టేసి మరి ఇంకేదో మనం అడ్డంగా మాట్లాడుకుంటే మనకు వేస్ట్గా మనకు ఉన్నది పోతుంది. కాబట్టి దయచేసి గ్రూప్ రాజకీయాలు పక్కకు పెట్టండి, కాంగ్రెస్ గ్రూప్ రాజకీయాలు పక్కకు పెట్టండి. కులాన్ని అందరు ఏకతాటిగా తీసుకొచ్చి అంత నా కులమే, అంత మాదే, మా కులమే, నా కులమే అనేది పోరాడితే కానీ మనం సాధించుకోగలుగుతామని చెప్పేసి కూడా నేను చెప్పుకుంటూ రేపు 11వ తారీఖు నాడు ఓపెన్ ఉన్నది. ఆ ఓపెన్ కూడా ఫుల్ సక్సెస్ చేస్తారని కూడా మీ అందరి పేరు పేరు నమస్కారం తెలుపుకుంటూ ఈ అవకాశం.